హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎట్లున్నారు? మేమైతే చాలా బాగున్నాం. Welcome to my channel MeeSRMcreations. నా వీడియోస్ నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా షేర్ చేయండి. ఎందుకంటే బోనాల పండుగ అంటే అందరికీ తెలియదు కదా. నేను లాస్ట్ వీడియోలో చెప్పినట్టు బోనం అంటే ఏంటి, ఎందుకు చేస్తారు, బోనం ఎందుకు చేసుకుంటాం అనే విషయం చెప్తా అని చెప్పిన కదా, అదే అండి. కరెక్ట్గా 200 సంవత్సరాల క్రితం సరైన హాస్పిటల్స్ లేవు, మందులు లేవు. అప్పుడు ప్లేగు అనే వ్యాధి, భయంకరమైన వ్యాధి వచ్చిందంట జనాలకి. పొద్దున మంచిగా ఉన్న వ్యక్తి సాయంత్రం వరకు చనిపోయేవారంట. జనం పిట్టల్లాగా రాలిపోతున్న టైంలో ప్రతి ఇంట్లో ఏడుపులు, భయం, ఊరు ఊరంతా భయంకరంగా మారిపోయిందంట. గవర్నమెంట్ కూడా ఈ వ్యాధిని మేము కూడా ఏం చేయలేము, ఎందుకంటే సరైన హాస్పిటల్స్ లేవు, మందులు లేవు, మేము కూడా ఏం చేయలేము అని అంటే వేల మంది చనిపోతున్నారు, మనకెవ్వరు దిక్కు, మనం ఏం చేయాలి అనుకునే టైంలో ఇక దేవుడే దిక్కు, అన్నింటికీ దేవుడే ఉన్నాడు అని ఆ జనం ఆ టైంలో అనుకున్నారంట. అదే టైంలో మన హైదరాబాద్కు చెందిన కొంతమంది సోల్జర్స్ మధ్యప్రదేశ్లో ఉజ్జయినిలో డ్యూటీలో ఉన్నారంట. కానీ వాళ్ళ మనసంతా హైదరాబాద్ గురించి ఆలోచననంట. ఎందుకంటే ప్రతిరోజు వాళ్ళ కుటుంబంలో ఎవరు చనిపోతారో, వాళ్ళ స్నేహితులు ఎవరు చనిపోతారో అనే భయం భయంగా చాలా ఏడ్చుకునే వాళ్ళంట. ఏ వార్త మేము చెవిలో వినాల్సి వస్తుందో అని. నిజంగా ఎంత బాధాకరం కదా. వాళ్ళు అది విని చాలా బాధపడేవారంట. ఎవరైనా చనిపోయిండ్రు అని వింటే మాత్రం చాలా బాధపడేవాళ్ళంట. కనిపించే శత్రువు అయితే సోల్జర్స్ కాబట్టి పోరాడగలుగుతారు, కానీ ఆ వైరస్ కనపడని శత్రువులాగా ఉంది. అప్పుడు వాళ్ళు ఉజ్జయిని మహంకాళి అమ్మవారి టెంపుల్కి వెళ్ళి అమ్మ పాదాలపై పడి, మా హైదరాబాదును కాపాడమ్మా, ఆ వైరస్ నుండి మా కుటుంబాలని మా స్నేహితులను కాపాడమ్మా, నువ్వు ఆ వైరస్ నుండి మమ్మల్ని కాపాడితే నీకు ఒక గుడి కట్టి నీకు నైవేద్యం సమర్పించుకుంటాము అని మొక్కిండ్రంట అమ్మ పాదాలపై పడి అని మొక్కుకున్నారు. ఆ మొక్కు మాత్రమే కాదు, అది మొక్కు మాత్రమే కాదు, అది వారి చివరి ఆశ కూడా. అప్పుడే అస్సలైన మ్యాజిక్ జరిగిందంట. ఉజ్జయినిలో సైనికులు అలా మొక్కుకున్నారో లేదో, ఇక్కడ హైదరాబాద్లో ప్లేగు వ్యాధి చిన్న చిన్నగా తగ్గిపోవడం, మరణాల సంఖ్య కూడా తగ్గిపోవడం జరిగిందంట. కొన్ని రోజుల్లోనే సిటీ మొత్తము మరణాల సంఖ్య నుండి, ఆ ప్లేగు వ్యాధి నుండి కొంచెం కొంచెంగా బయటపడిందంట. కొన్ని రోజుల్లోనే మొత్తం నయమైపోయిందంట. ఇది యాదృచ్ఛికమా లేక నిజంగా దేవుడి మహిమనా అని అప్పుడు ఆ సోల్జర్స్ అనుకున్నారంట. అది ఖచ్చితంగా అమ్మవారి అద్భుతమే అని కొందరు బలంగా నమ్మారంట. అయితే వాళ్ళు ఇచ్చిన మాట నిలబెట్టుకోవడానికి సోల్జర్స్ డ్యూటీ అయిపోగానే ముగించుకొని సికింద్రాబాద్కి వచ్చి 1815లో అంట సూరేటి అప్పయ్య అనే సోల్జర్ లీడర్షిప్లో ఉన్నప్పుడు ఉజ్జయిని నుండి తెచ్చిన అమ్మవారి చెక్క విగ్రహానికి ఒక దేవాలయం కట్టారంట. ఆ రోజే వాళ్ళు వండిన అన్నం, పాలు, బెల్లంతో చేసిన నైవేద్యాన్ని ఒక కొత్త కుండలో పెట్టి అమ్మవారికి సమర్పించారంట. అదే చరిత్రలో మొట్టమొదటి బోనం. కేవలం కొందరితో మొదలైన బోనం ఇప్పుడు లక్షల మంది వేడుకగా మారింది. ఇంతకీ ఈ బోనం అంటే ఏంటి? బోనం అంటే భోజనం. ఇందులో వాడేవి మట్టి కుండ, స్వచ్ఛతకు, కొత్త ప్రారంభానికి సింబల్. నైవేద్యానికి అన్నం, పాలు, బెల్లం. ఇది health and wealth అని సూచిస్తుంది కదా. అలంకరణ కోసం మనము పసుపుని అండ్ వేపాకులని వాడతాం కదా. పసుపు యాంటీబయాటిక్ అండ్ వేపాకులేమో మెడిసిన్ లాగా వాడతాం. ఇదంతా ఒక డిజైన్ కాదు. కుండపై ఉండే దీపం చీకటిని తరిమి కొట్టే జ్ఞానం అంట. ఆ దీపం ఆరిపోకుండా చూసుకోవాలి. ఈ బోనం ఆడవాళ్ళే ఎత్తుకుంటారు. ఎందుకంటే వాళ్ళే శక్తికి ప్రతిరూపం. వాళ్ళు నడిచి వస్తుంటే సాక్షాత్తు ఆ అమ్మవారే నడిచి వచ్చినట్టు ఉంటుంది. అంతే కదా. ఇది మాత్రం నిజం. అంతా అసలు అమ్మవారి దయ అనుకోవాలి. ఇంకోటి, పోతురాజు వేషం వేస్తారు కదా. పోతురాజు అనేది ఆయన వేషం కాదు, అది ఏ గ్రామ దేవతలైన 7 మంది అక్కా చెల్లెళ్ళకి ఆయన ఏమంటారు, ఏకైక సోదరుడంట. నిజానికి పోతురాజు ఆ అమ్మవారికి అమ్మ భక్తులను కాపాడే పోతురాజు అంట. చేతిలో కొరడ, కాళ్ళకి గజ్జలు కట్టుకొని ఆయన ఆడుతుంటే, తనని తాను ఆ కొరడాతో కొట్టుకుంటుంటే దుష్టశక్తులన్నీ పారిపోతాయంట. ఆ దుష్టశక్తులనన్నీ తరిమి కొట్టడానికి ఆయన అలా బోనాల చుట్టూ తిరుగుతూ అండ్ అందరికంటే ముందు నడుస్తుంటాడు. ఎందుకంటే ముందు నుంచి సైడ్ల నుంచి ఏ దుష్టశక్తులు రాకుండా అమ్మవారిని కాపాడతాడు, అమ్మవారి భక్తులను కాపాడతాడు అనమాట. కొరడా దెబ్బలతోనే తనని తానే మస్తు కొట్టుకుంటాడు కదా. అసలు ఆయననే నిజానికి ఆ అమ్మవారికి అమ్మవారి భక్తులను కంటికి రెప్పలాగా కాపాడుకుంటాడంట. ప్రతి ఊర్లో అంతే కదా, పోతురాజు కంపల్సరీ ఉండాల్సిందే.
ఇదండి బోనాల గురించి నేను చెప్పాలనుకున్నది. అసలు ఎంతవరకు అర్థమైంది, నేను చెప్పే విధానం ఎట్లుంది అనేది కామెంట్ చేయండి. ఇది మా ఊళ్ళో జరిగే బోనాల పండుగ. ఎంత బాగుంటుందంటే మా ఊళ్ళో, ప్రతి ఊళ్ళో ఏమో కానీ మా ఊళ్ళో మాత్రం మంచిగా జరుగుతుంది. అసలు బోనాల పండుగలో ఘట్టం కూడా ఉంటుంది కదా. ఘట్టం అంటే ఆ పచ్చి కుండ పైన పెళ్ళి కాని అమ్మాయి నిలబడితే అమ్మవారు ఆవహిస్తుందంట తనని. అప్పుడు మన భవిష్యత్తులో అంటే నెక్స్ట్ ఇయర్లో మనకి వర్షాలు ఎట్లా పడతాయి, పంటలు ఎట్లా పండుతాయి, అసలు ఈ లోకం ఎట్లుంటుంది అనేది అమ్మవారే స్వయంగా వచ్చి చెప్తారంట. ఇది ఎంత మ్యాజిక్ కదా అసలు. బోనాలు అంటేనే ఇంత స్పెషల్ అనమాట. మా ఊళ్ళో మాత్రం చాలా బోనాలు వెళ్ళినాయి. మేము ఇదే రోజు ఎల్లమ్మకి అండ్ పోచమ్మకి 2 బోనాలు చేస్తాము. ఆ తర్వాత రోజు రాయగడ్డ లక్ష్మమ్మ అని ఉంటుంది మా ఊళ్ళో. అందరికీ పొలాల మధ్యలో ఉంటుంది. పొలాలకి అమ్మ అండగా ఉంటుంది అనమాట. ఏ పంట పండించినా అమ్మవారికి నైవేద్యంగా సమర్పించి ఆ తర్వాత ఇంటికి తెచ్చుకుంటారు ఆ అమ్మవారు. చాలా బాగుంటుంది అక్కడ ఒక చెట్టు కింద చాలా బాగుంటుంది. ఎంత పెద్ద తొట్టెలను చూడండి. ఊళ్ళో ప్రతిసారి అట్లా ఊరేగింపుగా తీసుకెళ్తారు తొట్టెలని ఆ అమ్మవారికి. ఇదంతా మాత్రం నిజంగా ఎవరికి తెలీదు, నిజానికి నాకు కూడా తెలీదు. నాకు ఒక వీడియో వచ్చింది బోనాల పండుగ గురించి. సరే అందరికీ చెప్తే అందరూ కూడా విని హ్యాపీగా ఫీల్ అవుతారు కదా అని చెప్తున్నా. అసలు నిజంగా అమ్మ వాళ్ళు, మన అమ్మమ్మ వాళ్ళు అందరూ చేస్తున్నారు బోనం, కానీ ఎందుకు చేస్తున్నారు అనేది మాత్రం మనకి మొత్తం తెలియకపోయినా కొంచెం కొంచెం అయితే తెలుసు. ఎందుకంటే వర్షాలు బాగా పడాలి, పంటలు బాగా పండాలి, ఎండాకాలం పోయి వర్షాకాలం వస్తుంది, అందరికీ జ్వరాలు, ఈ డెంగ్యూ వ్యాధులు, ప్లేగు వ్యాధులు వస్తూ ఉంటాయి కదా, వాటి నుండి కాపాడాలి, అమ్మవారు కాపాడాలి. అమ్మవారు కాపాడాలనే మనం బోనం చేస్తున్నాం. కానీ ఇంతకుముందు ఇంత పెద్ద స్టోరీ లాగా ఉంది కదా, ఇంత పెద్దది జరిగింది అని మనకి ఎవ్వరికీ తెలియదు. ఇది ఎంతవరకు నిజము అనేది మాత్రం నాకు కూడా తెలియదు. ఇది నిజమనే నేను నమ్ముతున్నా. అసలు ఇది నిజమే అయి ఉంటుంది. ఉజ్జయిని మహంకాళి అమ్మవారిని నేను సికింద్రాబాద్లో ఇంతవరకు చూడలేదండి. చూడాలని నాకు కూడా ఉంది. ఎందుకంటే చెక్క బొమ్మను తీసుకొచ్చి దేవాలయాన్ని కట్టిండ్రంట. అసలు అద్భుతం. నాకు కూడా చూడాలనే ఉంది. నెక్స్ట్ ఇయర్ అయినా చూస్తానేమో.
ఇదే అండి. ఎట్లా అనిపించింది ఈ స్టోరీ? ఎట్లా అనిపించింది మీకు? మీకు నచ్చితే మాత్రం ఖచ్చితంగా కామెంట్ పెట్టండి. ఇది నిజము అనుకుంటే నిజమని, మీకు ఇంకేమైనా తెలిస్తే మాత్రం కామెంట్ చేయండి. ఇది కాదు ఇంకోటి అని. ఇంకా చాలా ఉంటాయి కదా, ఒక ఊరు గురించే కాదు కదా, ప్రతి ఊర్లో ఏదో ఒక స్టోరీ ఉండే ఉంటుంది. ఖచ్చితంగా నాతో షేర్ చేసుకోండి. నా వీడియోస్ నచ్చితే మాత్రం ఖచ్చితంగా షేర్ చేయండి, లైక్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. నా ఛానల్ నేమ్ వచ్చేసి MeeSRMcreations. MeeSRMcreations అనే ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదండి మా ఊరి బోనాల పండగ. మీకు ఎట్లా అనిపించింది మా ఊరు బోనాల పండుగ? నచ్చింది అనుకుంటున్నా.